స్వాగతం, సుస్వాగతం. ఉన్నాం ఈనాటి కార్యక్రమంలో గౌరవ శాసనసభ్యులు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు వారు ఈరోజు ఈ కార్యక్రమంలోకి మరి ఎంతో ఘనంగా వస్తూ ఉన్నారండి. ఈ చక్కటి కార్యక్రమంలోకి బివి జయనాగేశ్వర రెడ్డి గారు మన కార్యక్రమంలోకి వస్తూ ఉన్నారు. గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. ఆ మైక్ కూడా ఓకే. మరి హ్యాపీగా ఒక్కసారిగా ఆకాశం ఉప్పొంగిందా, ఈ నేల ఈనిందా అన్నంత ఘనంగా, అంగరంగ వైభవంగా ఈ చక్కటి కార్యక్రమంలోకి గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారు మన కార్యక్రమంలోకి వస్తూ ఉన్నారండి. వారికి ఘనంగా స్వాగతం పలుకుతూ ఉన్నాం. ఈ చక్కటి సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాం. ఈనాటి కార్యక్రమంలో గౌరవ ఎమ్మెల్యే గారు మన రాష్ట్ర స్థాయి అక్కడ కళాకారులు ఘనంగా స్వాగతం పలుకుతూ ఉన్నారండి. పల్లె వాతావరణంని తలపించేలాగా ఒక్కసారి అక్కడ కూడా వెళ్ళి పోయి చూడవచ్చు మీరు. గౌరవ ఎమ్మెల్యే గారికి మరి పల్లె వాతావరణంలో
అయం ముహూర్తస్సు ముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః.
పూజా కార్యక్రమంలో గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారు, మరి ఆ నట సార్వభౌముడు, తెలుగు తేజాన్ని యావత్ ప్రపంచానికి చాటి చెప్పిన నందమూరి తారక రామారావు గారి
గురు బ్రహ్మ గురు
మరి టౌన్ వారీగా మండల అధ్యక్షులు, గోనెగండ్ల మండలం, అలాగే నందవరం మండలం, అలాగే ఎమ్మిగనూరు రూరల్, ఎమ్మిగనూరు లోకల్, అందరూ టౌన్ వారీగా మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులందరూ కూడా ముందుకు రావాల్సిందిగా వారిని సగౌరవంగా గౌరవ ఎమ్మెల్యే గారు ఆహ్వానిస్తూ ఉన్నారు. మరి ఒక్కసారిగా అందరూ ముందుకు రావాలి. వారు జ్యోతిని వెలిగిస్తూ ఉన్నారండి.
పశోగశ్చ వాక్యపాపహజీవనం చ దిశో దిశ. దీపం జ్యోతి పరం బ్రహ్మ, దీపం జ్యోతి పరమేశ్వర. దీపేన హరతే పాపం దీపదుర్గా నమోస్తుతే. బలోర్జ్యోతిర్జుషదావాక్యం
ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం అందరం కూడా అభినందన తెలియజేయాలి. గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వరరావు వారు జ్యోతి ప్రజ్వలనతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మరి చంద్రశేఖర్ గారికి కూడా ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం అందరం కూడా వారికి అభినందన తెలియజేయాలి. తెలుగుదేశం పార్టీ మరి జిల్లా ఉపాధ్యక్షులు గౌరవనీయ పెద్దలు చంద్రశేఖర్ గారికి, అలాగే గౌరవనీయ పెద్దలకు ఈనాటి కార్యక్రమంలో ఒక్కసారిగా గట్టిగా చప్పట్లతో మనం అందరం కూడా జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై బివి, జై బివి, జై బివి, జై బివి, జై బివి, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఈరోజు మరి ఆ నందమూరి తారక రామారావు గారి చిత్రపటానికి, అలాగే కీర్తిశేషులు మరి బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థంగా సాగుతున్నటువంటి
ఓం ఆజమ్య ప్రాణానాయమ్య హస్తం ప్రక్షాళ్య ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః,
ఒక్కసారి గట్టిగా చప్పట్లతో ఈ రోజు రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారికి ఘనంగా ఘనంగా మన ఎమ్మిగనూరు రైతు సంఘం కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ వివిధ మండలాల నుంచి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, అలాగే కార్యకర్తలు అందరూ కూడా ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నారండి.
కృష్ణాకావేర్యోః మధ్యప్రదేశే గ్రామే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహరచంద్రో అస్మిన్ వర్తమానే వ్యావహారిక చాంద్రమానేన శ్రీమతో భగవాన్ శ్రేష్ఠి సంవత్సరాల మధ్యే విశ్వావసూనామ సంవత్సరే దక్షిణాయనే హేమంతృతౌ పుష్యమాసే కృష్ణపక్షే చతుర్థ్యాయం వాసరస్తు భౌమవాసృష్టాయాం
ఆ నీలకంఠేశ్వరుడు
యమయోగపకరణ ఏవం గణపత్యాధర్మధిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య ఆగమన గోత్రోద్భవస్య భైరెడ్డి జైలాశ్వరెడ్డి నామధే సరిద్రా కుంకుమ సౌభాగ్య ధర్మకాంతాః
జై బివి, జై బివి, జై బివి, జై తెలుగుదేశం.
అమృతారెడ్డి నామవత్యాः సహ కుటుంబానాం సర్వేషాం సర్వభక్తజనానాం క్షేమస్థైర్యవీరభయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం కాశీ గోత్రోద్భవస్య నారా చంద్రబాబు నామధేయస్య ధర్మపతి సమేతస్య భువనేశ్వర నారా భువనేశ్వరమ్మ నామవత్యాः సహ కుటుంబానాం నారా లోకేష్ నామధేయస్య కుమారస్య నారా లోకేష్ నామధేయస్య నారా బ్రహ్మణామధేయస్య నారా దేవాంశ నామధేయస్య నందమూరి బాలకృష్ణ నామధేయస్య సహ వసుంధరమ్మ నామవత్యాः మోక్షజ్ఞానామవత్య నామధేయస్య సహ కుటుంబానాం సర్వేషాం సర్వభక్తజనానాం తెలుగుదేశ పార్టీ సర్వేషాం సర్వభక్తజనానాం క్షేమస్థైర్యవీరభయరాజేశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామోక్షదుర్గఫలపురుషాసిద్ధ్యర్థం కుటుంబస్య మనోభీష్టకార్యతా ప్రసాసిద్ధ్యర్థం మహా ఈశ్వర స్వరూప మహాదేవ స్వరూప శ్రీ వృషభవాహన బల ప్రదర్శన శుభ సందర్భ అంగ శ్రీ నీలకంఠేశ్వర స్వామినః శుభ సందర్భ అంగ మహా ఈశ్వర పూజనం ఆఖ్యం కర్మ కరిష్యమాణః ఆదో నిర్విఘ్నతా సిద్ధ్యర్థం మహాగణపతి ప్రార్థన కరిష్యే. విఘ్నేశ్వర విధిమార్తాండ చంద్రోపేంద్ర వందిత నమో గణపతయే తుభ్యం బ్రహ్మాణం బ్రహ్మణస్పతే మహాగణాధిపతయే నమో నమః. వందే శంభుపమావతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యాంగవంహినయం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ పార్వతీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. చిత్రపట దేవతాయై నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి.
ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనమందరం కూడా ఈనాటి ఈ కార్యక్రమంలో పూజా కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా
ధూపమాగ్రాపయామి. స్థాపిత ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరమకే
ఆ దైవానికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి ధూప దీప నైవేద్యాలలో ఒకటైనటువంటి జ్యోతి ప్రజ్వలన గావించి కాయకర్పూరంతో ఆ నీలకంఠేశ్వరుని ప్రసన్నం చేసుకుంటున్నారు. మరి ఒక్కసారి చంద్రశేఖర్ గారికి కూడా గట్టిగా చప్పట్లతో మనందరం కూడా అభినందనలు తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమంలో జై బీవీ ఎమ్మిగనూరు అడ్డ, ఎమ్మిగనూరు గడ్డ, ఎమ్మిగనూరు గడ్డ, ఎమ్మిగనూరు గడ్డ, జై బీవీ, జై బీవీ, జై బీవీ, జై బీవీ. తెలుగుదేశం, తెలుగుదేశం, ఎమ్మిగనూరు గడ్డ, ఎమ్మిగనూరు గడ్డ. మరి ఈనాటి కార్యక్రమంలో రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి బల ప్రదర్శన, వృషభరాజముల బల ప్రదర్శన కార్యక్రమం మరి కాసేపట్లో ప్రారంభమవుతుంది. ఎంతో ఘనంగా, ఎంతో ఉత్సాహంగా విచ్చేసినటువంటి అందరికీ సాదర స్వాగతం, సుస్వాగతం.
దక్షిణారో దివే దివే దేవానాం.
అందరూ కూడా అందరికీ టెంకాయలు ఇవ్వండి స్వామి, మీ చేతితో ఇవ్వండి. వేద పండితుల మంత్రోచ్చారణ నడుమ ఈ రోజు వృషభరాజముల రాష్ట్ర స్థాయి వృషభరాజముల బండలాగుడు పోటీలు. ఓకే, జై బీబీ! ఎమ్మిగనూరు గడ్డ! ఎమ్మిగనూరు గడ్డ! ఎమ్మిగనూరు గడ్డ! ఎమ్మిగనూరు గడ్డ! జై బీబీ! జై బీబీ! మనందరూ కూడా జై ఒక్కసారి గట్టి చప్పట్లతో మనమందరం కూడా ఈనాటి కార్యక్రమాన్ని రాష్ట్ర స్థాయి వృషభరాజముల బండలాగుడు పోటీలు మరి వేద పండితుల మంత్రోచ్చారణ నడుమ ఎంతో ఘనంగా, ఎంతో ఉత్సాహంగా ప్రారంభమైంది. మరి ప్రారంభిస్తున్నారు గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారికి సాదర స్వాగతం, సుస్వాగతం పలుకుతోంది ఈ వేదిక. అలాగే శేఖర్ గారు, గౌరవనీయ పెద్దలు, వారందరూ కూడా ఈనాటి కార్యక్రమంలో ఎంతో ఘనంగా
ఓం మాలోహగం హే జాతవేదో గావశ్వం జగతో అభిభ్రమగ్నాగశ్రియా వా పరిపాలయ సమ్రాజం చ విరాజం చాభిశ్రీయావలోకే
తిరుపతి గారు.
తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా హారతి అందుకోవాలి.
నీలకంఠేశ్వర స్వామి జాతర మహోత్సవం.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. లక్ష్మీరమణ వరద గోవింద.
గోవింద.
జై బీబీ!
జై జై బీబీ!
జై బీబీ!
జై జై బీబీ!
ఎమ్మిగనూరు గడ్డ!
బీబీ అడ్డ!
ఎమ్మిగనూరు గడ్డ!
బీబీ గడ్డ!
ఎమ్మిగనూరు వారు మన సాక్షిగా ఆ దేవదేవుణ్ణి, ఆ నీలకంఠేశ్వరుణ్ణి మరి ప్రార్థిస్తూ ఈనాటి కార్యక్రమంలో ఎంతో